హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to the life of you YouTube channel. మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఇంకొక వీడియో చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా మనం విషయంలోకి వస్తే మన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే మన విక్టరీ వెంకటేష్ గారు నటించిన మన శంకర వరప్రసాద్ ఈ మూవీని మన అనిల్ రావిపూడి గారు డైరెక్ట్ చేసిపోతున్నారు. ఇంకా ఈ సాంగ్ గురించి చెప్పాలంటే ఆల్రెడీ ఇద్దరు two legends in one frame అన్నట్టు చెప్పాల్సిన అవసరమే లేదనుకుంటా. ఇంకేంటి, టూ లెజెండ్స్ని ఒకేసారి ఒకే ఫ్రేమ్లో మనం ఈ సంక్రాంతికి చూడబోతున్నాం. నాకైతే ఈ సాంగ్ చూశాను, చాలా చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు ఇంకా ఈ ఛానల్ సాంగ్స్ చూడకపోతే ప్లీజ్ దయచేసి చూడండి. అలాగే సంక్రాంతికి వస్తున్న ఈ మూవీని సపోర్ట్ చేయండి. ఇక్కడ మెగా ఫ్యామిలీ అలాగే విక్టరీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేయండి, ఆ సాంగ్ ఎలా ఉంది చూసి. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో చూస్తున్నందుకు, ఒకేసారి డ్యాన్స్ స్టెప్పులు స్టేజ్ మీద. ఈ మూవీ బ్లాక్ బస్టర్ ఈ సంక్రాంతికి అందుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటుంటాను, అలాగే మీరు కోరుకుంటుంటారు. ఈ మూవీనే కాకుండా మన రెబల్ స్టార్ ప్రభాస్ అన్నవి ప్రతి ఒక్క మూవీ వచ్చే సంక్రాంతికి అన్ని బ్లాక్ బస్టర్ అవ్వాలని దేవుని మనసారా కోరుకుంటూ, నా వీడియో మీరు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ షేర్ చేయండి. Thank you.